వేరే కొట్లు జాగా చూసుకుని మధ్యలో
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు కదండి. ఇప్పుడే వచ్చామండి, ఇంక పని పడుతున్నామండి. ఇప్పుడే కరకొత్తం పెడుతున్నామండి. ఇప్పుడే పడుతున్నారండి జనం. గడ్డి ఎక్కువ ఉందండి, కానీ చూసి ఏమన్నా పాములు గట్రా ఉంటాయి కదండి.
దాన్ని పడితే పడితే లేకపోతే వెనక.
వస్తున్నాను.
ఏమిరా బాబు, మమ్మల్ని అంతే పెడతాం.
సుభాష్ బాబు.
ఇప్పుడు చల్లదానికి వేసామండి. ఇప్పుడు చల్లదానికి వేసాం, చల్లదానం తింటున్నామండి. చల్లదనానికి మన ఒంటికి ఆరోగ్యం అండి. ప్రతి వాళ్ళు ఏదంటే రకంగా నంచుకుంటారండి. ఇప్పుడు మనకి ఏంటంటే నేనైతే ఇంకో పచ్చినత్తలు ఆవకాయ తెచ్చానండి. ప్రతి వాళ్ళు కూడా చల్లదనం తినండి. అయితే రకరకాలు నంచుకుంటారు కానీ నేనైతే ఇంకో పచ్చినత్తలు ఆవకాయ నంచుకుంటున్నానండి. ఇగో చూడండి, ఈ మా వీడియో చూడండి, చాలా బాగుంటుందండి. అదే ఇప్పుడే పడుతున్నాండి చల్లదనేసి. ఇంకో అర్జున్ కొంత పాము కట్టుంటే కొడతామని తీసుకొచ్చామండి. అదే ఇంకో భయం వేస్తుందండి మాకు, అందుకని ఇంటికి వెళ్ళి కాకేసి తీసుకొచ్చామండి.
ఇక్కడ తేగలు కలుతున్నామండి.
వీడు అందరూ వచ్చేస్తా డిఆర్ నరికేస్తున్నాడు అయ్యప్పు.
అవి కలుపుకో.
అదే అండి, ఇవాళ మిషన్ రాలేదండి, ఇంకా వెళ్ళిపోతున్నాం. మిషన్ వాళ్ళు ఇప్పుడు వచ్చి ఆడతారండి మళ్ళీ మధ్యాహ్నం ఇప్పుడు ఓ పది గుట్లు కోసామండి. ఇప్పుడు మధ్య మధ్య ప్రత్యేకంగా మిషన్ ఆడుతుందండి. మేము వేరే మనుషులు వస్తారు ఆడినాక. మళ్ళీ రేపు ఉదయం కలుద్దామండి. బాయ్.